హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దేశాన్ని కాపాడుకోవాలంటే మోడీని గద్దెదించడమే సిపిఐ, సిపిఎం, వామపక్ష, కార్మిక, రైతు సంఘాలు తలపెట్టిన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల బంద్ విజయవంతం. బీజేపీ కేంద్ర ప్రభుత్వం అమలు కార్మిక, కర్షక, రైతాంగ వ్యతిరేక ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలని కోరుతూ ఏఐటీయూసీ, సిఐటియు రైతు సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం తలపెట్టిన సమ్మె బంద్ విజయవంతమైంది. ఈ సందర్భంగా సిపిఐ, సిపిఎం నియోజకవర్గ కార్యదర్శులు ఎం రమేష్ బాబు, డి రంగారావులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలుపరచకుండా ప్రజలను మోసగిస్తుందని వారు విమర్శించారు. వ్యవసాయం, పరిశ్రమలు, గనులు, విద్యుత్, అటవీ, రైల్వే, ఎల్ఐసి, బ్యాంకులు తదితర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కేవలం గుజరాత్కు చెందినటువంటి ప్రధాని అంబానీలకే అప్పనంగా కట్టబెడుతుందని వారు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. గతంలో 16 నెలల పాటు ఢిల్లీలో రైతులు ఉద్యమాలు చేసే 4 నల్ల చట్టాలను రద్దు చేయాలని కోరితే ఆ రోజుకు వారికి
పేద ప్రజల కోసం, పేద ప్రజలందరినీ లక్షాధికారులు చేయడం కోసం, మహిళలందరినీ లక్షాధికారులు చేసుకోవడం కోసం జగన్మోహన్ గారు ఎన్నో పథకాలు పెట్టి నేరుగా మీ అకౌంట్ లో వేసి మిమ్మల్ని అందరినీ కాపాడుకున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన కోసం, పేద ప్రజల కోసం దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో ఒక వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మన ప్రీతమ నాయకులు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు ఈ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా చేస్తే నా కొడుకు కోసం మాత్రం మినిస్టర్ పదవులన్నీ ఇస్తా ఉంటాడు. ఒక ఎమ్మెల్యే గెలవని చేతగానే పప్పు, లోకేష్ పప్పు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. ఒక ఎమ్మెల్యేని గెలవని చేతగా నీకు జగన్మోహన్ గారితో ఢీకొనే ధైర్యం నీకు ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. 3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు సుమారుగా 13 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన పథకాలను చూసి నన్ను ఓట్లేసామని అడిగే పరిస్థితి లేదు. కానీ మన జగన్మోహన్ గారు నా అభివృద్ధి చూడండి, నా పథకాలు చూడండి, నేను చేసిన మేలు మీకు ప్రతి ఇంటికి వచ్చింటే మీరందరూ ఓట్లు ఏమన్నా అంటే జగన్మోహన్ గారి నిస్వార్థ పరిపాలన ఎలా ఉందో మీరందరూ గమనించండి. చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ ఆ సీఎం కుర్చీ కోసం తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు. మళ్ళా ఆ సీఎం కుర్చీలో కూర్చొని మళ్ళా పందికొక్కులా తిందామన్న ఆలోచన ఉంది. కానీ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో వచ్చిన సంపాదన మొత్తం పేద ప్రజలకు ఇవ్వాలని తప్ప ఇంకా వేరే ఆలోచన లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారిని ఎదిరించే సత్తా లేక చంద్రబాబు నాయుడు గారికి ఇంకా 3-4 రంగుల జెండాలు కట్టుకుని ఎలక్షన్ సిద్ధమవుతుంది.
కానీ జగన్మోహన్ గారు మొదటి నుంచి ఒకటే చెప్తున్నారు, నేను సింగిల్ గానే వస్తాను, సింగిల్ గా పోరాడతాను, నా కోసం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ, రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ నా కోసం ఉన్నారని చెప్పేసి మీ అందరి సపోర్ట్ తో ఆయన మళ్ళా ముఖ్యమంత్రి కావాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.
మన దనకొండ పంచాయతీ గ్రామస్తులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము మన ఊరు మన దనకొండ మన శివన్న ఈ కార్యక్రమంలో మనము శివప్రసాద్ రెడ్డి గారు మనకు దర్శి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం మర్చిపోమని సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మనకి ఎవరు పట్టినా కూడా సర్వేలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అయితే గెలుస్తారు అని చెప్పడం జరిగింది. ప్రతి వాళ్ళు మనకి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కావాలా, శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా. అదేవిధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలని నవరత్నాల పథకాలు ప్రవేశపెట్టి 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనకి 35 పథకాలు ఉన్నాయి. 35 పథకాల్లో జగన్మోహన్ రెడ్డి గారు 120 మీద బటన్లు నొక్కాడు. 120 మీద.